దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్ ముందుగా మీకు అడ్వాన్స్ గా దసరా శుభాకాంక్షలు సార్.
శ్రీమాత్రే నమః. మీకు మరియు మన ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలతో పాటు అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Thank you so very much sir. Dasara పండగ అంటేనే చాలా చాలా ఉత్సాహంగా ఈ నవరాత్రుల్ని కూడా చాలా అద్భుతంగా జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది నార్మల్గా లాస్ట్ త్రీ డేస్ చేసుకోవటం, ఇట్లా రకరకాలుగా చేసుకుంటున్నారు సార్. అయితే ఎవరెవరు ఎలా ఎలా చేసుకోవాలనేది వాళ్ళ కుటుంబ సాంప్రదాయాలను బట్టి ఖచ్చితంగా చేసేసుకుంటారు. కానీ నేను మిమ్మల్ని అడగాలి అనుకున్నది ఏమిటి అంటే, ఒక అస్ట్రాలజర్గా చెప్పండి, రకరకాల గోచార ఫలితాల రీత్యా గ్రహణం ఏర్పడింది, కొంతమంది రాశులకి బాగాలేదు అని ఇట్లా వింటూనే ఉన్నాం.
ఎగ్జాక్ట్లీ అవును, ఉంటుంటాయి. అవును, ఎగ్జాక్ట్లీ.
ఒక సిక్స్ మంత్స్ ఆ ఇంపాక్ట్ ఉంటుంది అని వింటున్నాం. కాబట్టి అమ్మవారు అమ్మవారి ఆరాధన మనకి ఎటువంటి రక్షణ కవచాన్ని ఏర్ప ఏర్పరుస్తుంది, ఎవరెవరు ఖచ్చితంగా మీరు మాత్రం మిస్ అవ్వద్దు అని డంకాబద్ధంగా చెప్పేటటువంటి పరిస్థితి ఎవరికైనా ఉందా ఈ విషయాలు మీ ద్వారా సార్?
యా, మీరు ఇందులో ఈ వీడియోలో మీరు స్టార్టింగ్లో ఒక మాట అన్నారు, కొంతమంది నార్మల్గా చేసుకుంటారు, కొంతమంది బాగా చేసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా బాగా చేసుకోవాలి.
కరెక్ట్.
ఎందుకంటే ఒక చిన్నపిల్ల పాప బాబు ఉంది ఇంట్లో, మనం ఇంకా బాగా అలంకరిద్దాం అనుకుంటాం. ఎందుకు? మన పాప మా బాబు అనే ఫీలింగ్తో.
పాప
మన అమ్మ అమ్మవారు, మరి అమ్మకి ఆ మాత్రం చేయకపోతే ఇంకా ఇంకేం కృతజ్ఞత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అప్పు చేసి కాదు, ఉన్న దాంట్లో చక్కగా చేసుకోవాలి. అప్పులు చేసి ఏమైనా ఎక్కడ శాస్త్రం చెప్పట్లేదు, మళ్ళీ అప్పుల పాలు అవ్వకూడదు.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అవును అవును
అయితే ఇక్కడ మీరు ఒక్కొక్క రాశి గురించి దానికి ఇంటర్లింక్ అడిగారు. ఇప్పుడు మేషం ఉందనుకోండి, మేషం వారికి ఇప్పుడున్న గ్రహస్థితి ఏమిటి అంటే, ఒకటి వాళ్ళు ఏలినాడు శని జరుగుతుంది కదా అనే భయంలో ఉన్నారు.
అవును.
అమ్మో ఏలినాడు శని జరుగుతుంది, ఇంతకాలం పడినటువంటి కష్టం వేస్ట్ అయిపోతుందేమో అని. ఒకటే చెప్తా, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉంటూ గూడా అన్నాన్ని నైవేద్యంగా పెట్టిన అమ్మవారికి, గూడాన్న ప్రియ అంటూ ఉంటారు, చేస్తూ పంచమంలో కేతు ఉంది కాబట్టి మేషం వారు ఈ తొమ్మిది రోజులు గణపతితో గణపతిని రోజు పూజ చేసుకుంటూ చేయండి.
అమ్మవారు తొమ్మిది రోజులు అదే చేయమంటారా?
గణపతి చేయకుండా ఎవరు చేయరు, కానీ మరీ ప్రత్యేకంగా చెప్తున్నా. అలాగే మీరు ఎవరైనా మేషం వారు కనుక వివాహ సంబంధించిన మాట్లాడుకోవాల్సి వెళ్ళవలసింది ఈ నవరాత్రుల్లో ఎప్పుడైనా అమ్మవారికి ఎర్రటి పుష్పాలు సమర్పించి వెళ్ళండి, అమ్మవారు చూసుకుంటుంది.
బా ఓకే.
ఓకే, ఇక వృషభం వారు చూసుకుందాం. వృషభం వారికి కనుక చూసుకుంటే ఇక్కడ లాభంలో శని ఉన్నాడు, దశమంలో రాహు ఉన్నాడు, మంచిది. గురువు రెండులో ఉన్నాడు ఈ నవరాత్రులు, చాలా మంచిది. ఇక్కడ ఉన్నటువంటిది ఏమిటి అంటే పంచమ స్థానం ఏదైతే ఉందో అది పాపకర్తలు పడింది. అంటే ఏమిటి, వీళ్ళు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు అండ్ అనవసరమైన గొడవలు ఆరులో కుజున్నందుకు, కాకపోతే శత్రువుపై జయం కూడా ఇస్తుంది. కాబట్టి వీళ్ళు వీలైనంత మట్టుకు అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు బిల్వపత్రములు వాడినట్లయితే పంచమంలో రవి బుధులు ఉన్నందుకు ఇంకా చక్కటి ఫలితాలు వీళ్ళకి రావడం జరుగుతుంది.
ఓకే.
దీంతోపాటు పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాన్ని తినిపించినట్లయితే అమ్మవారి కడే నైవేద్యంగా పెట్టినట్లయితే తింటుంది.
మ- మన పాపే కదా.
మనకు మనకంటే మన పాపే కదా, ఆ భావంతో ఆ భావంతో అంటే అమ్మవారు తినదు అని ఒక దీంట్లో ఉంటారండి.
అవును, అలా ఆ భావంతో చెప్తున్నారు మీరు. క్యూట్.
ఆవిడ తింటుంది, ఆవిడ చూస్తుంది, ఆవిడ టేస్ట్ కూడా చూస్తుంది.
అంతే.
అబ్బాయి ఏంట్రా వీడు ఈరోజు స్వీట్ ఎక్కువ వేసాడు, కొంచెం తీపి ఎక్కువ వేసినట్టున్నాడే, కొంచెం ఇది అని అనుకుంటుంది. మనకు తెలియదు అది, అది ఖచ్చితంగా అనుకుంటుంది అమ్మవారు.
రైట్. ఎందుకంటే నైవేద్యంగా పెట్టింది అంటే ప్రసాదం మళ్ళీ మనం తింటే వేరే రుచి ఉంటుంది సార్.
రుచి అది ఆవిడ స్పర్శ తాకింది కదండి.
యా,
అసలు మీరు ఎలా చేసేసేయండి వచ్చేస్తుందండి అది.
వచ్చేస్తుంది రుచి
ఎందుకంటే అది చేయించేది అంతా కూడా అక్కడ ఉండేటువంటి దేవతా గణాలు చేయిస్తాయి. అవి మీకు ఒక గొప్ప విషయం ఏంటంటే మీరు చేసేటప్పుడు మీతో పాటు వాళ్ళ పరివారం కూడా పనిచేస్తుంది అక్కడ. ఇంత పడేలా చేయి అని
ఆ, అని మన బుద్ధిని ప్రచోదనం చేయడం.
హండ్రెడ్ పర్సెంట్ అది. ఇక మిథునం వారు ప్రత్యేకంగా వీళ్ళకి పంచమ కుజుడు ఒక్కటి కొంచెం బాగాలేదు.
మీరు వృషభం వారు ఏ నైవేద్యాన్ని తొమ్మిది రోజులు అదొక్కటి చెప్పండి.
మూ ఏమైనా నైవేద్యం అంటే పెసలతో చెప్పింది చెప్పాను, పెసరపప్పు చెప్పాను.
ఆ పెసరపప్పే కదా. రైట్.
ఓకే. మిథునం వారు ఏంటంటే ఇక్కడ పంచమ కుజుడు ఉన్నాడు, అదొక్కటి మైనస్.
మిథునం
తొమ్మిదవ స్థానంలో రాహు. గారెలు కనుక నైవేద్యంగా పెట్టడం, ఎర్రటి పుష్పాలుతో మీరు అర్చించడం, సిమెంట్ కలర్ హ్యాష్ కలర్ లాంటిది ఏదైనా వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించడం, ఇవి గనక చేసినట్లయితే పంచమ కుజ భాగ్యరాహు యొక్క ప్రభావం వీళ్ళకి తగ్గుతుంది.
అర్చించడం. ఓకే సరే, ఈ సామూహిక హోమాలు అవి జరుగుతూ ఉంటాయి కదా సార్ నవరాత్రుల్లో, చండీ హోమాలని.
అవును అవును
ఆ హోమానికి ఈ చీరను ఏదైనా సమర్పించడం లాంటివి చేయొచ్చా వీళ్ళు?
చేయొచ్చండి, ఖచ్చితంగా చేయొచ్చు.
అగ్నికి ఇస్తే అమ్మవారు
అయ్యో మనం ఒకసారి ఒకసారి ఒక ఏమవుతుందంటే ఒక రాజుగారు ఇలాగే ఒక పురోహితుడు బాగా అమ్మవారి భక్తులు అనమాట. ఆయన అతనికి వచ్చి ఆమె అతనికి చీరిస్తాడు. అతను హోమంలో వేస్తాడు చీరను. వేసిన తర్వాత తర్వాత రోజు ఏం చేస్తాడంటే రాజుగారు ఒక ఆయన చెప్తారు, ఏమంటే మీరు అంత కాస్ట్లీ చీరిస్తే ఆయన హోమంలో పడేశాడు అంటే అలాగా అలా ఎలా నేను అడుగుతాను కానీ ఆయనకంత త్రికాల వీధి ఆయన, మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు, ఒక నిమిషం ఆగండి ఇలా చూపిస్తే ఆయన ఇచ్చిన చీర అమ్మవారు కట్టుకొని హోమగుండంలో కనబడుతుంది.
బాబా
హోమంలో వేసే ప్రతి పదార్థము అమ్మవారికి చేరుతుంది.
డైరెక్ట్గా ఇంకా
ఇంకా డైరెక్ట్ ఇంకా
అలా కూడా సమర్పించవచ్చు.
సమర్పించవచ్చు. అయితే మీకు భక్తి ఉండాలి.
ఇక కర్కాటకం
ఎక్కడో అనుమానం, ఇది వేస్తే కాలిపోతుంది కదా, మనకి కరెక్ట్గా కనబడేది కాలిపోతుంది కదా, ఎలా వెళ్తుంది అంటే వెళ్తుంది.
ఇంకా
ఇక్కడ నుంచి నువ్వు మరి ఫోన్ మాట్లాడటం, నీ వాయిస్ నీ పని వెళ్ళట్లే అమెరికాలో ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళకి
అవును అవును, మీకు ఏం కనబడుతుంది? వేవ్స్ ఎట్లా కనెక్ట్ అయ్యి ఉన్నాయో.
ఎలా కనెక్ట్ ఎలా వెళ్ళిపోతున్నావు, నీ నీ మొత్తం ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ మొత్తం వీడియో రూపంలో ఎలా వెళ్తుంది అంటే గాల్లో వెళ్తుంది.
రైట్ రైట్
అలాగే ఇక్కడ ఉండేటువంటిది కూడా ఆ రూపంలో వెళ్తుంది. అది నువ్వు నమ్మాలి తప్పదు ఇంక అక్కడ.
రైట్ రైట్ అంతే అంతే. Right Sir.
okay. అట్లాగే కర్కాటకం కనుక చూసుకున్నట్లయితే వీరికి అష్టమ రాహు ప్రభావం ఉంది అండ్ రెండవ స్థానంలో కేతు ప్రభావం ఉంది వీళ్ళకి కొంచెం ఎక్కువగా.
కర్కాటకం అవును సార్. అవును
అలాగే భాగ్యశని పెద్ద ఇబ్బంది ఏం కాదు. అయితే ఎప్పుడైతే అష్టమ రాహు రెండులో కేతు ఉన్నాడు, వీళ్ళు కొంచెం ఆకస్మిక సంఘటనలు, జల ప్రదేశాలు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంచెం బ్రేక్స్ అవుతూ ఉంటాయి కర్కాటక వారికి.
సార్.
అందుకని వీరు నైవేద్యాన్ని పెట్టేటువంటిది ఏదైనా కందులతో చేసినటువంటి పదార్థం నైవేద్యంగా పెట్టచ్చు ఒకటి. రెండవది గారెలు కూడా పెట్టవచ్చు. వీళ్ళు పుష్పాలు, బిల్వపత్రములు, మందార పుష్పాలతో కనుక పూజ చేసినట్లయితే నిత్యం మరింత బాగుంటుంది.
రైట్. సింహరాశి.
సింహం వారికి లగ్నకేతు సప్తమ రాహు. ఇది ఎలా ఉంటుందంటే కొంచెం వివాహ సంబంధాలు కుదుర్చుకునేటువంటి అంశంలోని, అండ్ అలాగే ఏకాదశ గురువు ఉన్నాడు కాకపోతే అష్టమ శని అని బాధపడుతూ ఉన్నారు వీళ్ళు కూడా నైవేద్యం ఎప్పుడు కూడా గూడాన్నము చేయడం. అండ్ అలాగే లగ్నకేతు సప్తమ రాహు అయినందుకు వీళ్ళు నవరాత్రులు దుర్గాదేవిని ఎంత వీళ్ళు చేసుకుంటూ ఉంటే, దుర్గా అస్ మనకి చేస్తుంటాం కదా దుర్గాదేవి యొక్క నామాన్ని ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామాన్ని చేస్తూ ఉంటే వీరికి వివాహ సంబంధించినటువంటి విషయాల్లో ఉండేటువంటి దోషాలు తొలగుతాయి.
రైట్.
ఇక కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గురువు స్థితి దశమం పర్లేదు, రేపొద్దున అధిచారంలో పదకొండులో కూడా రాబోతున్నాడు. సప్తమంలో శని ఉన్నాడు, ఇది ఒక్కటి కొంచెం అంటే వివాహ విషయాల్లోనే వీళ్ళకి కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది.
రైట్.
కాకపోతే ఆయన వక్రించి ఉన్నాడు కాబట్టి ఆరులోకి వచ్చేస్తున్నాడు కాబట్టి పర్లేదు. అయితే ఇక్కడ ఏంటంటే పన్నెండులో ఉండే కేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది, రెండులో ఉండే కుజుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పాపకత్తెరలో లగ్నం పడింది ఇక్కడ, ముందు వెనక గ్రహాలు. ఎప్పుడైతే ముందు వెనక కుజకేతువులు ఉన్నారో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటంటే, ఇది పాపకత్తెరలో ఉన్నప్పుడు స్ట్రక్కింగ్ యోగా అంటారు. అంటే మనం ఎక్కడో ఆగిపోయామనే ఫీలింగ్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
Right.
అలాంటప్పుడు వీళ్ళు వీలైనంత మటుకు ఈ నవరాత్రుల్లో అమ్మవారి ఆలయాలకు వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా అందులో ఎటువంటి సందేహము లేదు, గుర్తుపెట్టుకోండి.
Right. Right.
Okay, ఇక వీరు నైవేద్యంగా పెట్టేటువంటిది వీళ్ళు కూడా కందిపప్పుతో చేసినటువంటి పదార్థాలు పెట్టవచ్చు, గోధుమలతో చేసినటువంటి తీపి పదార్థాలు పెట్టవచ్చు వీళ్ళు చక్కగా.
Right.
అండ్ అలాగే వీళ్ళు కూడా గరికతో ఈ తొమ్మిది రోజులు, ఈ పదకొండు రోజులు మనకి ఇస్తారు, పదకొండు రోజులు వచ్చే పదకొండు రోజులు గరికతో అమ్మవారి అంటే గణపతిని ఆరాధించడము, మందారములతో అమ్మవారిని ఆరాధించడం ఆరాధిస్తూ చేయాలి.
అమ్మవారిని పూజించు. ఓ గణపతిని ఖచ్చితంగా ఆరాధిస్తూ అప్పుడు అమ్మవారిని Right sir.
ఎందుకంటే పన్నెండులో కేతువు కదా. And అలాగే బిల్వపత్రములు మందారములతో ఆరాధిస్తే మంచిది. ఇక తులవారికి కనుక చూసుకుంటే కుజుడు లగ్నంలో ఉన్నాడు
అవును సార్.
అండ్ పంచమంలో రాహు. అంటే ఎప్పుడైతే ఈ లగ్నంలో కుజుడు ఉంటాడో ఈ నవరాత్రుల్లో సహజంగా ఏంటంటే ఈ లగ్నానికి సముడే అవుతాడు పాప అవ్వకపోయినా. కాకపోతే ఎంతైనా కూడా ఈ సప్తమ ద్వితీయాధిపతి కాబట్టి కుటుంబ వ్యవహారాలు, అది కూడా వివాహ జీవితం అంటే జీవిత భాగస్వామి మూలంగా వచ్చే కొన్ని కొన్ని కుటుంబ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలలో వీరికి కొంచెం స్ట్రెస్ ఉంటుంది, అది తగ్గుతుంది కుంకుమార్చన చేయడం వల్ల అమ్మవారికి.
ఓకే ఓకే.
అలాగే గారెలు మరియు గారెలు నైవేద్యంగా పెట్టడం, ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ తోరణాలు అవి కట్టేటువంటిది ఏదైనా వీళ్ళు కనుక హెల్ప్ చేయగలిగితే మరింత మంచి ఫలితాలు ఉంటాయి.
ఓ ఓ అద్భుతం.
సేవ, ఎందుకంటే సేవా స్థానంలో రవి బుధులు ఉన్నారు కాబట్టి తులవారికి.
ఓకే సార్. ఓకే.
ఇక వీరికి
నైవేద్యం.
వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే వృశ్చికం వారికి వీళ్ళు వీళ్ళు కూడా పంచమశని అవుతున్నాడు వీళ్ళకి, కాబట్టి గుడాన్నం మంచిది. అండ్ అలాగే ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, దశమకేతువు కాబట్టి. అలాంటి వారు పర్టికులర్గా లలిత సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేస్తూ కొంచెం ఈ ఖర్చులు, ఎందుకంటే పన్నెండులో కుజుడు కదా వెళ్ళి కాబట్టి ఖర్చులు ఇది కొంచెం తగ్గించాలి అంటే కనుక వీళ్ళు కందులతో చేసినటువంటి పదార్థాలని ఏదైనా ఆలయానికి తీసుకెళ్ళి అక్కడ పంచిపెట్టినట్లయితే ఆ ప్రసాదాన్ని మంచిది.
రైట్.
సేవ చేయాలి. ఇప్పుడు మనం తినేది వేరు, పంచిపెట్టడం వేరు, ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేయడం వల్ల ఈ రూపంలో మనకి దోషాలు తగ్గుతూ ఉంటాయి.
అంతే కదా. Right sir.
ఇక ధనస్సు వారికి కనుక చూసుకుంటే మూడులో రాహు, నాలుగులో అర్ధాష్టమి శని ఉంది కాబట్టి ఇప్పుడు వక్రించాడు, తర్వాత కూడా శని ఉంటుంది అనేటువంటి భావన ఉంటుంది.
అవును
ఇలాంటి వారు ఏంటంటే నీలము రంగు చీరని అమ్మవారికి ఆలయంలో ఇచ్చినట్లయితే, సమర్పించినట్లయితే ఆ దోషం చాలా మటుకు తగ్గుతుంది.
సార్.
అంటే వీళ్ళకి ఉండేటువంటి ఏవైతే నాలుగు అర్ధాష్టమి శని నడిచేటప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఒక అంటే ఒక్కోసారి చూడండి మనం తప్పు చేయకపోయినా వీళ్ళు చేశారని ఒక నింద వస్తుంది, నిందలు తొలగిపోతాయి, అదొకటి. అండ్ అలాగే మరొకటి భాగ్యంలో కేతు ఉండడం, అలా అదేవిధంగా లాభంలో ఉండే కుజుడు దశమ స్థానాన్ని దీన్ని ఆపుతుంది. అందుకని ఏంటంటే కొంచెం అమ్మవారి యొక్క పాదాల వంక చూస్తూ స్తోత్రించినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి.
మీకు వచ్చిన స్తోత్రాలు ఏవైనా?
స్తోత్రాలు. ఇక మకరం వారికైనా చూసుకుంటే రెండులో రాహు ఉండడం, అష్టమంలో కేతు ఉండడం వల్ల రెండులో రాహు ఆన్లైన్ రిలేటెడ్ మూలంగా ధనయోగాన్ని ఇస్తాడు ఇక్కడ.
ఇక మకరం.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి రాహువుతో పాటు శని కూడా వచ్చి వక్రిస్తున్నందుకు కొన్ని మనీ మ్యాటర్స్ విషయంలో కొంత మోసం పోయే ఛాన్స్ ఉంది. అలాంటప్పుడు మీరు ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారిరతనచ్చదాయ నమః చేసుకుంటూ వీళ్ళు ఎక్కువగా తీపి పదార్థం పాయసాన్ని నైవేద్యంగా పెట్టడం మంచిది. ఇక కుంభం వారు తీసుకుంటే వీళ్ళకు కూడా లగ్న రాహు సప్తమ కేతు ఉన్నాడు కాబట్టి కొంచెం వివాహ సంబంధించిన విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎల్నాడు శని ఆల్రెడీ వీళ్ళకి నడుస్తుంది కాబట్టి వీళ్ళు వీలైనంత మటుకు బెల్లము ఈ నవరాత్రుల్లో బెల్లం గోవుకు తినిపించడం చాలా మంచిది, గోమాతకు తినిపించడం చాలా మంచిది. అండ్ ఏదైనా వివాహ సంబంధించిన ప్రయత్నాలు ఈ నవరాత్రుల్లో ఏమైనా జరిగినట్లయితే గణపతి పూజ చేసుకుని వెళ్ళినట్లయితే వీళ్ళకి ఆ యొక్క వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి.
ఇక ఆఖరిగా మీనం. మీనం వారు కనుక చూసుకుంటే లగ్నంలో శని సంచారం, పన్నెండులో రాహువు, ఆరో స్థానంలో కేతువు, అష్టమంలో మనకి కుజుడు, భాగ్యస్థానంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతూ గురువు నాలుగో స్థానంలో ఉన్నాడు. సో ఎప్పుడైతే ఈ యొక్క కాంబినేషన్ ఇలా ఉందో ఇది కొంచెం పూర్వజన్మ కర్మని కేతు ఇస్తున్నాడు ఇక్కడ చెప్పాలంటే. అలాగే సప్తమం పాపకత్తిలో పడింది, ఇక్కడ కూడా లగ్నంలో ఏమో శని ఉన్నాడు. అందుకని వీళ్ళు వీలైనంత మట్టుకు అమ్మవారికి పెట్టేటువంటి నైవేద్యాల్లో మనకి